పోలవరం ప్రధాన డ్యాం ప్రాంతంలో సీపేజీ ఎత్తిపోయాల్సిందేనని అంతర్జాతీయ నిపుణుల బృందం స్పష్టం చేసింది. కొత్త గ్రావిటీ ద్వారా మిగిలినది ఎత్తిపోయాలని సూచించింది. దానికి కార్యాచరణ రూపొందించుకోవాలని తెలిపింది. డ్యాంల భద్రత, నిర్మాణం, జియో టెక్నికల్ అంశాల్లో విశేష అనుభవం ఉన్న డేవిడ్ బి పాల్, రిచర్డ్ డొన్నెల్లీ, గియాస్ ఫ్రాంక్ డి సిస్కో, సీస్ హించ్ బెర్గర్ అందరూ కలిసి చర్చించుకుని కొంత అధ్యయనం చేసి తమ ప్రాథమిక నివేదికను అందించారు. డయాఫ్రమ్ వాల్పై నిర్ణయాన్ని తుది నివేదికలోనే వెల్లడించనుంది. సీడబ్ల్యూసీ చైర్మన్ ఈ నివేదికను రాష్ట్ర జలవనరుల శాఖ అధికారులకు పంపి ఎలా ముందుకు వెళ్లనున్నారో, ఆ ప్యానెల్ సూచించిన పరీక్షలను ఎలా చేపడతారో తెలియజేయాలని కోరారు.
పోలవరం ప్రాజెక్టులో ప్రధాన డ్యాం ప్రాంతంలో ఉన్న సీపేజీని పూర్తిగా నిరోధించడం అసాధ్యమని విదేశీ నిపుణుల బృందం తేల్చి చెప్పింది. ప్రధాన డ్యాం ప్రాంతంలో పనులు చేసుకోవాలంటే ఆ నీటిని కొంత గ్రావిటీ ద్వారా బయటకు పంపాలని పేర్కొంది. మిగిలిన నీటిని పంపుల ద్వారా ఎత్తిపోయడమే మార్గమని తేల్చి చెప్పింది. ప్రధాన డ్యాం ప్రాంతంలో పనులు చేసుకోవాలంటే ప్లస్ పదిహేడు మీటర్ల కన్నా దిగువకు మాత్రమే సీపేజీ నీటిని అనుమతించాలని, అంతకు పైన ఉన్న నీటినంతా బయటకు పంపాల్సిందేనని స్పష్టం చేసింది. ఈ మేరకు విదేశీ నిపుణుల బృందం ప్రాథమిక నివేదికను సమర్పించింది. ఇందులో కొన్ని సాంకేతిక అంశాలపై స్పష్టత ఇచ్చింది. ఎగువ కాఫర్ డ్యాం భద్రత, సీపేజీ ఈ డ్యాంలో నుంచే జరుగుతుందా లేదా అన్న విషయాలు నిర్ధారించేందుకు మరిన్ని పరీక్షలు చేయాలని సిఫార్సు చేశారు. ఎగువ కాఫర్ డ్యాంలో ఎక్కడెక్కడ బోర్ హోల్స్ ఎలా వెయ్యాలి, పరీక్షలు ఎలా చేయాలో కూడా తెలియజేశారు. కొన్ని గుంతలు జంక్షన్లో, మరికొన్ని ఇసుక ఉన్న చోట, మరికొన్ని క్లే కోర్ ఉన్న చోట వేసి సీపేజీ ఉందా లేదా అన్నది పరీక్షించాలని నిర్దేశించారు. కొన్ని చోట్ల ఫిజోమీటర్లు ఏర్పాటు చేయాలని, వాటి ఆధారంగా సీపేజీని గుర్తించేందుకు వీలుంటుందని తెలిపారు. దిగువ కాఫర్ డ్యాంలో ఎక్కడెక్కడ ఎంత మేర గుంతలు వేసి పరీక్షలు చేయాలో సిఫార్సు చేశారు. ఈ కట్టడాల నుంచి సీపేజీ ఉందని తేలితే తదనుగుణంగా ట్రీట్మెంట్ ప్రణాళికలు తెలియజేస్తారు. ఈ పరీక్షల నివేదికలు విదేశీ నిపుణులకు పంపాలని తెలిపారు. ప్రధాన డ్యాం ప్రాంతంలో రెండు వేల ఇరవై భారీ వరదల వల్ల అగాధాలు ఏర్పడ్డాయి. అక్కడ భూభౌతిక పరిస్థితులు మారిపోయాయి. డ్యాం నిర్మించాలంటే అక్కడ ఆ అగాధాల్ని పూడ్చి ఇసుకతో నింపి సాంద్రత పెంచాలని ఇప్పటికే తేల్చారు. ఆ పనులు జరుగుతున్నా కొన్ని చోట్ల ఇసుక సాంద్రత పెంచే పనులు చేయడానికి ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అక్కడ ఇరవై మీటర్ల లోతు వరకు ఇలా ట్రీట్మెంట్ చెయ్యాలని, కొన్ని చోట్ల పది మీటర్ల కన్నా దిగువకు వెళ్లడం సాధ్యం కావడం లేదని, ఆ ప్రాంతాల్లో multi channel analysis of seismic rays పరీక్షలు చెయ్యాలని నిపుణుల బృందం సిఫార్సు చేసింది. దీనివల్ల ఆ దిగువన ఉన్న ఇసుక సాంద్రత ఎంతవరకు పెంచగలిగారు, భూభౌతిక పరిస్థితులు నిర్మాణ పనులకు తగ్గట్టుగా మారాయా లేదా అన్నది తేలుతుందని స్పష్టం చేసింది. ఒకవేళ సాంద్రత పెరక్కపోతే ఎక్కడెక్కడ ఇంకా డెన్సిఫై చెయ్యాలో తెలుస్తుందని, అప్పుడు ఎలా ముందుకు వెళ్లాలో పరిష్కారాలు సూచిస్తామని నిపుణుల బృందం పేర్కొంది.
పోలవరం ప్రాజెక్టులో గతంలో గైడ్ బండ్ కుంగిపోయింది. రెండు వేర్వేరు సీజన్లలో పనులు చేయడం వల్ల బంకమట్టి రేణువులు అక్కడి స్టోన్ కాలంలలో చేరి కట్టడం కుంగిందని నిపుణులు తేల్చారు. అదే తరహాలోనే గ్యాప్ వన్ ప్రధాన డ్యాం నిర్మాణ పనులు చేపట్టారు. కొంతమేర ఆ పనులు జరిగాయి. ఈ నేపథ్యంలో గ్యాప్ వన్ ప్రధాన డ్యాంలో స్టోన్ కాలంల నిర్మాణ పటిష్టత తేల్చేందుకు పరీక్షలు చెయ్యాలని సిఫార్సు చేశారు. ఆ స్టోన్ కాలంలలో రంధ్రాలు చేసి నీటిని పంపాలన్నారు. అలా పర్మిబిలిటీ పరీక్షలు నిర్వహించాలని సిఫార్సు చేశారు. అక్కడ ఎంత నష్టం జరిగిందన్న అంశాల ఆధారంగా వాటి సామర్థ్యాన్ని తేల్చి చెప్పొచ్చని పేర్కొన్నారు. ఈ పరీక్షలు చేసి ఫలితాల్ని నిపుణుల బృందానికి పంపాలని సూచించారు. ప్రధాన డ్యాం నిర్మించే ప్రాంతంలో కొంతమేర బంకమట్టి నేలలు ఉన్నాయి. ఇక్కడ వరదల వల్ల ఎప్పటికప్పుడు కొత్త మట్టి పొరలు ఏర్పడుతుంటాయి. ఆ ప్రాంతంలో ప్రతి పొరను విశ్లేషించేలా కొన్ని సిఫార్సులు చేశారు. బంకమట్టి నేల పొరల మధ్య ఇసుక పొరలు ఉన్నాయా అన్నది పరీక్షించాలని సిఫార్సు చేశారు. ప్రధాన రాతి, మట్టి డ్యాం పనులతో పాటు డయాఫ్రమ్ వాల్ గురించి తుది నివేదికలోనే వారి అభిప్రాయాలు వెల్లడించనున్నారు.